కమలదళ నేత పాడి రైతుల ఆనంద ప్రదాత ఆడారి తులసీ రావు గారు ఆంధ్రా కురియన్ గా పాడి రైతుల హృదయాల్లో గుడి కట్టుకున్న ఆరాధ్య దైవం, పాడి రైతుల కుటుంబాల్లో వెలుగు నింపిన సూర్యుడు, పాడి రైతులకు విశాఖ డెయిరీ చైర్మన్ గా కార్పొరేట్ విద్య, వైద్య, వసతి, ఉద్యోగ సదుపాయాలను కల్పిస్తూ వారిని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించిన మహోన్నతమైన వ్యక్తి, అతని వారసుడిగా తనయుడు శ్రీ ఆడారి ఆనంద్ కుమార్ గారు తండ్రికి తగ్గ తనయుడిగా తండ్రి ఆశయ సాధనలో అడుగులు వేస్తూ, తండ్రి అప్పగించిన బాధ్యతలను అనుగుణంగా పాడి రైతుల, విశాఖ డెయిరీ ఉద్యోగుల సంరక్షణ, సంక్షేమ బాధ్యతలను స్వీకరించి, వారి సంక్షేమమే లక్ష్యంగా చేసుకుని ముందుకు దూసుకుపోతున్న మహోన్నతమైన వ్యక్తి శ్రీ ఆనంద్ కుమార్ గారు, రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమమే పరమావధిగా అడుగులు ముందుకు వేస్తున్న నాయకుడు ఆనంద్ గారు. వేలాది మంది ఆడారి కుటుంబ అభిమానులు ఆనంద్ కుమార్ గారు వేసే ప్రతి అడుగులోనూ అతని వెన్నంటే ఉంటారు. లక్షలాది మంది పాడి రైతుల కుటుంబ సభ్యులు, విశాఖ డెయిరీ మీద ప్రత్యక్ష, పరోక్షంగా ఆధారపడి జీవనం సాగిస్తున్న వేలాది మంది ఉద్యోగులు, ఇతరులు హృదయాల్లో ఆరాధ్య దైవంగా చెరగని ముద్ర వేసుకున్న స్వర్గీయ శ్రీ తులసీ రావు గారు, ఆడారి కుటుంబ సభ్యులు, విశాఖ డెయిరీ పాలక వర్గ సభ్యులు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా వారికి ఎప్పుడూ పాడి రైతుల, డెయిరీ ఉద్యోగుల సంక్షేమమే పరమావధి అనడం అతిశయోక్తి కాదు. నేడు కమల దళంలో సభ్యులుగా కూటమి ప్రభుత్వంలో డెయిరీ పరిశ్రమ రంగానికి, పాడి రైతుల అభివృద్ధికి పెద్దా పీట వేయాలని, మరిన్ని రైతు సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని కోరుకుంటూ.